క్యారీ కట్టినప్పుడు ఈ భోజనం చేసి మా బాబు చాలా హెల్తీగా ఉన్నాడు. చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. చాలా సంతోషంగా జాబ్ చేసుకుని హ్యాపీగా ఇంటికొచ్చి రోజు ఉప్పు ఉప్పు చేస్తున్నాను క్యారేజ్ కట్టినప్పుడు. 4 రోజుల నుంచి ఆ!
బాక్స్ పెట్టేటప్పుడు, క్యారేజ్ పెట్టేటప్పుడు.
4 రోజులు మా బాబు అంటున్నాడు, "అమ్మ నాకేమైందో తెలీదు. నా చేత్తో తీసినట్టు అయిపోయింది నాకు. చాలా ఆకలేస్తుంది, శుభ్రంగా తింటున్నాను. నాకేమైందో తెలీదు. చేత్తో తీసినట్టు పోయింది నా కడుపులో ఇదంతా" అని చెప్తున్నాడండి.
సూపర్ కదా!
హ్మ్.
చూడండి, వింటున్నారు. ఇప్పుడే చెప్పాను చూసారండి. అది ఎంత పవర్ఫుల్ అంటే అది చిన్నది అనిపించవచ్చు. ఏం చేస్తారండి, మెడికల్ స్టోర్కి వెళ్తారు, 2 టాబ్లెట్లు తెస్తారు, పెడుతూ ఉంటారు. ఇది పవర్ఫుల్. అంటే క్యారేజ్ బాక్స్ పెట్టేటప్పుడు ఏదో వాళ్ళ అబ్బాయి అనీజీగా ఫీల్ అవుతున్నాడు అనగానే ఇది పెట్టి అప్లై చేస్తే తగ్గడం అంటే మరి మిరాకిల్ అనుకోవాలి కదా, దాని పవర్ అనుకోవాలి కదా.
ఎప్పటి నుంచి 4, 5 నెలలు పెట్టి బాధపడుతున్నాడండి.
సూపర్.
రోజు నాకు డ్యూటీ నుంచి వచ్చినట్టు రోజు చెప్తున్నాడు, అమ్మ నాకు రాత్రి తినాలనిపించట్లేదు. పొట్ట హెవీగా ఉంటుంది. క్యారీ సగం తిని సగం తెచ్చేస్తున్నాడు. ఒక బాక్స్ తింటున్నాడు, ఒక బాక్స్ తెచ్చేస్తున్నాడు. ఈ చెప్పిన కాడి నుంచి శుభ్రంగా తింటున్నాడు. క్యారేజ్ అంతా క్లీన్ చేసి హ్యాపీగా నైట్ డే ఉదయం సాయంత్రం కూడా తింటున్నాడు.
సూపర్ అమ్మా, సూపర్ అమ్మా, excellent, excellent, సూపర్ అమ్మా.
thank you అండి. Thank you అండి.
నమ్మకంతో చేయాలండి. అలా చిన్న చిన్న విషయాలు, అది చిన్నది అనుకుంటే చిన్నది కాదండి. పిల్లడు అనీజీగా ఉండడం అంటే అదేం అనీజీ అనుకో, అలాగా అదే కాకుండా ఇంతకంటే చిన్న చిన్నవి కూడా అప్లై చేయండి, రిజల్ట్ వస్తుంది.
చిన్నది కాదండి.
చెప్పండి, ఆనందపడండి, ఆనందాన్ని షేర్ చేయండి.
11 టైమే చెప్తానండి. 11 టైమే చెప్తున్నాను. మళ్ళీ 28 108 కాదు. 11 టైమే చెప్తున్నాను.
అదే ఇది ఇలాంటి విషయాలకండి కౌంట్ ఏం అవసరం లేదు దీనికి. మనకు ఊపుకున్నంతసేపు 11, 12, 13 కొంచెం ఆ టైం స్పెండ్ చేసి చెప్పేసుకోవడమే.
హ్మ్.
ఆ టైం అంత పెడుతుంటారు, క్యారేజ్ పెడుతూ ఉంటారు. బాక్స్ కట్టడానికి 11 and 20 times కూడా అయిపోతుంటుంది ఆ బాక్స్ సెట్ చేసే టైంలో. అలా మనసులో చెప్పుకుంటూ పెడుతున్నాం. నిజంగా సూపర్ అమ్మ, ఎక్సలెంట్. ఆ టైంకి అప్లై చేశారు చూడు, దానికి ఎక్సలెంట్. దానికి అది అప్లై చేయాలనిపించింది చూసి గుర్తొచ్చింది చూడండి, దానికి సూపర్. నేను అదే చెప్తున్నా, చేస్తేనే కదా రిజల్ట్ తెలిసేది, అంతే కదా. ఆ టైంకి అది ఉంది. జనరల్గా ఏం ఆలోచిస్తారంటే, అరే ఏ స్టోరీకి, మెడికల్ స్టోర్కి వెళ్ళి ఏమని అడుగుదాం, ఏ ట్యాబ్లెట్ వేద్దాం, ఏ సిరప్ వేద్దాం, ఇంకో 2 రోజులు ఉంటే మెడికల్ హాస్పిటల్కి తీసుకెళ్దామా, ఇదే ఆలోచిస్తారు తప్ప ఇది అప్లై చేయాలని ఆలోచించరు. అందుకే
లేదండి. మొఖం కూడా నల్లగా అయిపోయి డల్‌గుండేవాడు రోజును. నీరసంగా నాకే బాధ అనిపి ఎలా అయిపోతున్నాడు పిల్లడని. మొఖంలో కూడా గ్లో వచ్చింది, చక్కగా ఉన్నాడు హ్యాపీగా.
సూపర్, ఎక్సలెంట్ అమ్మా, సూపర్ అమ్మా, thank you.
Thank you.
అంతే కాబట్టి యాదగిరి గారు, ఇక్కడ ఎవరు వెంకట గారు అని హ్యాండ్ రైజ్ చేశారమ్మా, అన్మ్యూట్ చేయండి సార్. ఎవరు?
పేరేంటన్నారు కరెక్ట్‌గా? నాకు ఆ పేరు వినిపించట్లేదు ఫోన్‌లో. సో, ఒప్పునొప్పునా?
హోపోనోపోనో అండి, హోపోనోపోనో, హోపోనో.
ఒప్పునొప్పునా. ఓకే.
అవునండి
ఓకే. సరేనండి. Thank you.
Sir. మీ పేరు సార్? వెంకట అని వచ్చింది ఇక్కడ.
ఆ! వెంకట గారండి. వెంకట గోపాల్.
Venkata Gopal, okay okay.
అవునండి.
Venkata phone అని వచ్చింది పూర్తి నేమ్. వీలైతే నేమ్ మార్చడానికి ట్రై చేయండి సార్, గోపాల్ అనేసి. ఓకే ఓకే సార్.
ఆ! షూర్. షూర్ అండి. ఓకే.
మర్రిరాజు గారు, మర్రిరాజు గారు.
ఈరోజు కార్యక్రమం చాలా బాగుందండి.
Thank you universe. Thank you universe.
చాలా బాగుంది. చాలా బాగుంది. అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. మీరు కోరుకున్నారు కదండి, బాగుంటుందండి.
Thank ఓకే అండి.
సూపర్ అండి.
Thank you అండి. Thank you అండి.
యా, సూపర్ అండి.
హ్యాపీ డే అండి. హ్యాపీ నైస్ డే అండి.
Thank you. Lingam గారు.
Thank you.
Sir good. Sir, నాకు ఇది నరాల ప్రాబ్లం ఎక్కువ ఉంది సార్. బాగా బాడీ షేక్ అవుతుంది. ఒళ్ళు నొప్పులు బాగుంటాయి సార్. మొత్తం నిద్ర కూడా ఉండదు నైట్ సార్. దీనికోసం ఎట్లా చేయాలి సార్ కొనుక్కో?
దాని గురించి ఇదిగానమ్మా సింపుల్. ఇప్పుడు ఈ రోజు విన్నారా మీరు? ఈ రోజు ఫస్ట్ టైం విన్నారా ఇది?
విన్నా సార్.
చూడండి, ఈ రోజు నుంచి కరెక్ట్ గా 22nd, Correct గా 1 మంత్ ప్రతిరోజు మన మెడిటేషన్ అయిపోయిన తర్వాత ప్రతిరోజు మీరు ఇంకొకసారి ఎప్పుడు కూడా అసలు యాక్చువల్ నేను వినను, మీరు చెప్పారు కానీ ఆ నొప్పులు అవన్నీ చెప్తే విననమ్మా.
సార్. sir. సార్.
వినను అంటే దాని అర్థం మనకు అవి చెప్పొద్దు, కాకపోతే రిజల్ట్ గురించి కావాలి.
సార్.
ఇవి పోవాలి, మంచిగా ఉండాలి. ఇలా అంటే చక్కగా పర్ఫెక్ట్ గా దీనికి ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో మీకు తెలియదు కానండి, ముందు ఎలాగైతే కంఫర్ట్ గా మీ బాడీ ఉండేదో, నరాలు అవి లేకుండా ఏ నొప్పి లేకుండా బాడీ కంఫర్ట్ గా ఉండేది కదా, ఆ కంఫర్ట్ గా ఉన్నదాన్ని ఊహించుకుంటూ అంత పర్ఫెక్ట్ గా నా బాడీ ఉంది, నాకు ఎటువంటి నొప్పి లేదు, ఏదో నరాలు అంటున్నారు ఏమీ లేదు, సూపర్ డూపర్ గా ఉన్నాను, నాకేంటి అని ఒక పాజిటివ్ ఫీల్ తీసుకుని ప్రతిరోజు ఒక్కొక్క నుంచి ఒక నెల రోజులు తిరిగే లోపలనే మీరు మంచి రిజల్ట్స్ చెప్తారు.
అవును సార్.
కానీ నేను ఒకటే చెప్తా, దానికి ఒక పాజిటివ్ ఫీల్ యాడ్ చేయడం అనేది మీ దగ్గర ఉంటుంది, ఒక నమ్మకం, పాజిటివ్ ఫీల్. ఆ పాజిటివ్ ఫీల్ ఎప్పుడు వస్తుంది అంటే ఇలా క్లాసులో మిగతా వాళ్ళందరూ చిన్న చిన్న రిజల్ట్స్ చెప్తున్నప్పుడు వస్తుంది. కానీ ఇది అద్భుతమైన హీలింగ్ టెక్నిక్, పక్కా రిజల్ట్ వస్తుంది. మన క్లాసులోనే ఉన్నారన్నమాట. ఏమంటారు, షుగర్ వాది డయాబెటిక్ తగ్గించుకొని టాబ్లెట్ కూడా వాడకుండా దాన్ని తగ్గించుకున్న వాళ్ళు ఉన్నారు.